పాకిస్తాన్ జాతీయులు వెంటనే భారతదేశం విడిచిపోవాలని, అక్రమంగా ఉన్న పాకిస్తాన్ జాతీయులపై కార్టన్ సెర్చ్ నిర్వహించాలని, పాకిస్తాన్ అనుకూల ప్రకటనలు చేస్తున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలను చూడకుండా దేశద్రోహం కేసులు పెట్టాలని బిజెపి అంతర్గాం మండల నాయకులు బుషిపాక సంతోష్ తెలిపారు. ఈ మేరకు బుధవారం సాయంత్రం 3 గంటలకు వారు మాట్లాడారు.
పాకిస్తాన్ జీవితం తరలిపోవాలని చెప్పేసి ప్రభుత్వము ఏదైతే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము ఆదేశాలు అన్ని ప్రభుత్వాలకు జారీ చేయడం జరిగింది. ఆ యొక్క టైం కూడా అయిపోయడం జరిగింది. కాలం టైం అయిపోయినందున ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి మదర్సాలు ఏవైతున్నదో మదర్సాలలో కూడా రోహింగ్యాలు కానీ ముస్లిమ్స్ కానీ ఆ దేశం నుంచి వచ్చి ఇక్కడ ఉండడం అని చెప్పేసి మాకు తెలియవచ్చింది. కావున ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మొత్తం చెక్ చేసి ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పోలీసులకు చెప్పి విదేశానికి పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే మొన్న 26 మందిని చంపి వీళ్ళు ముస్లిమా హిందువా అని చెప్పేసి పాయింట్ పి చూసిన దారుణమైన విషయము. మేము ఒకటే భారతదేశ వ్యాప్తంగా హిందువులం కోరుకునేది ఒకటే, జాతీయవాదులను కోరుకునేది ఒకటే. ఏదైతే ఒక 26 మంది చచ్చిపోయినా 26 మందికి ఒక్క తలకు 100 తలలు తీసేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ అప్పీల్ చేయడం జరుగుతుంది. జై భీమ్, జై తెలంగాణ, జై బిజెపి.